భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం చంద్రుడు. కానీ ఇప్పుడు భూమికి మరో చందమామ పుట్టుకొచ్చాడు. అయితే అది చంద్రుడిలా సహజంగా ఏర్పడిన గ్రహం కాదు, గ్రహశకలం అంతకంటే కాదు. చంద్రుడు భూమికి మంచి చేస్తుంటే ఈ రెండో చంద్రుడు మాత్రం భూమిని భయపెడుతున్నాడు. ఇంతకీ ఈ సెకండ్ మూన్ ఏంటి? దీనివల్ల భూమికి వచ్చే ముప్పేంటి? ఈ టాపిక్ గురించే ఈ వీడియో. వీడియోని చివరి వరకు చూడండి. కాలుష్యం అంటే ఏంటి? భూమిపై ఉండే దుమ్ము, ధూళి, మనం గాల్లోకి వదిలే వాయువులు, చెత్త చెదారం. ఒక్క భూమి మీదే కాదు, అంతరిక్షంలో కూడా కాలుష్యం ఉంది. అది అక్కడ పుట్టుకొచ్చింది కాదు, మనుషులు చేసిందే. అంతరిక్షంలోకి వెళ్లే రాకెట్లు, శాటిలైట్లు, ఆర్బిటర్లు వీటిలో చాలా వరకు వాటి కాలపరిమితి ముగిసిన తర్వాత కూడా అలాగే అంతరిక్షంలో తిరుగుతున్నాయి. వీటిలో కొన్ని ముక్కలై శకలాలుగా తిరుగుతుంటే మరికొన్ని పాడవకుండానే తిరుగుతున్నాయి. ఓ కంట్రోల్ అంటూ లేకుండా తిరిగే వీటి వల్ల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి, ఇతర శాటిలైట్లకు కూడా హాని జరిగే ప్రమాదం ఉంది. అలాంటి వాటిలో ఒకటి joo two E three. అది Apollo twelve Saturn V rocket కు చెందిన మూడో దశలోని పార్ట్. Apollo twelve mission ని నాసా నిర్వహించింది. ఈ రాకెట్ ను ప్రయోగించినప్పుడు నాసా మూడో పార్టుని సూర్యుడి కక్ష మార్గమైన సోలార్ ఆర్బిటల్లోకి పంపాలి అనుకుంది. అప్పుడే తేడా జరిగింది. మూడో పార్టుకు ఉన్న ఆల్లాజ్ మోటార్లు అనుకున్న దానికంటే ఎక్కువసేపు మండాయి. ఫలితంగా మూడో పార్టు సూర్యుడి వైపు వెళ్లేలోపే ఇంధనం అయిపోయింది. అందువల్ల ఈ పార్టు భూమి చందమామ తిరిగే కక్ష మార్గాల్లో ఉండిపోయింది. ఇది నవంబర్ ఎయిటీన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిసారి చందమామకు దగ్గరగా వెళ్ళింది. ఆ తర్వాత నుంచి ఆ చుట్టుపక్కలకు అప్పుడప్పుడు వస్తూ పోతూ సూర్యుడి చుట్టూనే తిరుగుతోంది. దీన్ని అంతరిక్షంలో ఎలా కనుక్కున్నారు అంటే రెండు వేల రెండు సెప్టెంబర్ మూడున అంతరిక్షంలో తిరిగే ఓ వస్తువును ఖగోళ శాస్త్రవేత్త బిల్ యాంగ్ మొదట కనుక్కున్నారు. అది గ్రహశకలం అయ్యుంటుంది అనుకున్నారు. తర్వాత అర్థమైంది అది Apollo twelve mission కు చెందిన పార్ట్ అని. అది ఆ పార్టే అని చెప్పడానికి స్పెక్ట్రోగ్రాఫిక్ ఎవిడెన్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే ఈ పార్టుపై పెయింట్తో ఉన్న టైటానియం డయాక్సైడ్ అని కనిపెట్టారు. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శాశ్వత హీలియోసెంట్రిక్ కక్షలోకి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి భయపెట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రెండు వేల మూడులో భూమికి అతి దగ్గరగా వచ్చి మళ్లీ దూరంగా వెళ్ళింది. నలభై ఏళ్లుగా ఇది హీలియోసెంట్రిక్ కక్షలో తిరుగుతూ అప్పుడప్పుడు భూమికి దగ్గరగా ఉండే జియోసెంట్రిక్ కక్షలోకి వస్తూ వెడుతోంది. భూమి చుట్టూ తిరిగే గ్రహం చందమామ మాత్రమే, ఇంకేది అలా తిరగట్లేదు. కానీ చంద్రుడిలాగే ఈ రాకెట్ పార్ట్ కూడా భూమి చుట్టూ తిరుగుతోంది. ఇదేమి చిన్న పార్ట్ కాదు. ముప్పై మీటర్ల పొడవు, పద్నాలుగు టన్నుల బరువు ఉంటుంది. అంటే ఓ లారీ కంటే పెద్దదన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హిందూ మహాసముద్రంలో కూలిన స్కైలాబ్ బరువు డెబ్బై ఏడు టన్నులు. అందులో ఇది ఐదో వంతు బరువు ఉంటుంది. ఇది అప్పుడప్పుడు భూమి చందమామ తిరిగే కక్షా మార్గంలోకి వస్తుంది. అలా వచ్చినప్పుడల్లా ఇది ఢీకొంటుందేమోనని శాస్త్రవేత్తలు కంగారు పడుతున్నారు. కానీ ఇప్పటి వరకు ఎప్పుడూ అలా జరగలేదు. సూర్యుడి చుట్టూ ముప్పై ఒక్క సార్లు తిరిగిన ఈ రాకెట్ పార్టు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భూమికి దగ్గరగా కనిపించింది. కానీ మళ్ళీ రెండు వేల నలభైలో అది భూమికి దగ్గరగా వస్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. భూమికి దగ్గరగా తరచూ రకరకాల గ్రహశకలాలు వస్తూ పోతూ ఉంటాయి. అలాగే ఈ రాకెట్ కూడా వస్తూ పోతూ ఉంది కాబట్టి దీన్ని కృత్రిమ గ్రహశకలం అని కొందరు పిలుస్తున్నారు. అయితే ఇది చందమామలా భూమి చుట్టూ తిరుగుతోంది కాబట్టి దీన్ని రెండో చందమామని మరికొందరు అంటున్నారు. ఇది ఎప్పుడైనా భూమిని చేరితే దాదాపు నూట యాభై కిలోమీటర్ల ప్రాంతంలో విధ్వంసం జరిగే ప్రమాదం ఉంటుంది. ఏదైనా నగరంపై పడిందంటే ప్రాణ నష్టం కూడా జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే భూమికి ముప్పుగా ఉన్న వాటిలో ఇది కూడా చేరింది. ఇలాంటివి అంతరిక్షంలో చాలానే ఉన్నాయి. పది టన్నుల బరువున్నవి ప్రతి ఏటా పది దాకా భూ వాతావరణంలోకి వస్తున్నాయి. వాటిలో ఒక్కటైనా ప్రతి ఐదేళ్లకోసారి భూమిని ఢీకొంటుంది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు దాదాపు పది దాకా రాకెట్ పాటులు భూ వాతావరణంలోకి వచ్చాయి. అలా ఏది వచ్చినా అది భూ వాతావరణంలోని ర్యాపిడ్ వల్ల కాలిపోతూ చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. అందువల్ల డైరెక్ట్ గా ఏ రాకెట్టు భూమిని ఢీకొట్టలేదు. కాకపోతే చిన్న ముక్కలైనా అవి మనుషులపై పడితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇలా మన ప్రయోగాల వల్ల అంతరిక్షంలో వ్యర్థాలు పెరుగుతూ మనకే ముప్పుగా మారుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.